క్యాతనపల్లి అభివృద్దే లక్ష్యంగా పనిచేయాలని సంబంధిత అధికారులను చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ఆదేశించారు. క్యాతనపల్లి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్, రెవెన్యూ, ఆర్ఓబీ అధికారులతో చేయాల్సిన అభివృద్ధిపై రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న పనులను గుర్తించి వెంటనే పూర్తి చేయాలని, పట్టణంలో అభివృద్ధిపై ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు సూచించారు. గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే నిధులను కేటాయించకుండా కేవలం అభివృద్ధిని శిలాఫలకాలకే పరిమితం చేశారని దుయ్యబట్టారు. మున్సిపాలిటీ ప్రాంతంలో శ్మశాన వాటికల నిర్మాణం కోసం సింగరేణి నుంచి స్థలాన్ని సేకరించి త్వరలోనే శ్మశాన వాటికలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. మున్సిపాలిటీలోని అన్ని కాలనీలలో మురుగు కాలువల నిర్మాణం, అంతర్గత రోడ్లు, వీధి దీపాల ఏర్పాటుకు రూపకల్పన చేసినట్లు పేర్కొన్నారు. అలాగే ఆర్ఓబీ రోడ్డును త్వరలోనే అందుబాటులోకి తేవడంతో పాటు క్యాతనపల్లి ఎక్స్ రోడ్ నుండి గద్దరాగాడి శ్రీనివాస్ గార్డెన్ వరకు 4 వరుసల రోడ్డును పూర్తి చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో తహసీల్దార్ Chandrasekhar, municipal commissioner Muralikrishna, AE Harish, chairman Jangam Kala, vice chairman Vidyasagar Reddy, Congress party పట్టణాధ్యక్షుడు పల్లె రాజు, నాయకులు రఘునాథ్ రెడ్డి, గోపతి రాజయ్య, అబ్దుల్ అజీజ్, గాండ్ల సమ్మయ్య, మెట్ట సుధాకర్, కౌన్సిలర్లు పనాస రాజు, పొలం సత్యం, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
సార్, సార్, అటు రండి సార్. సార్, పైన రండి, అటు నుంచి రండి. మీ ఇష్టం, వెళ్ళండి. మేడం, మీరు కూడా కప్పండి. కప్పండి.
One file of RTP. ఇప్పుడు మందమర్రి థర్డ్ గ్రేడా? మందమర్రి ఏం గ్రేడ్? మీ మినిట్సా? నువ్వు ఆయన దగ్గర నుంచి స్లో ఉంటే ఎట్లా నేను? ఆయన సీనియర్ లెవెల్ ఉన్నాడు, చాలా చూస్తాడు. నువ్వు ఇట్లా వస్తే 10 మినిట్స్ మినిట్ చేయాలి. ఇక హైట్ పెంచాలి కదా అక్కడ. స్టార్ట్ అయింది. మరి ఫోటోలు పెట్టలేయా? You send to me. నా దగ్గర పంపించిన. Checkup. Construction of staircase ఎప్పుడు స్టార్ట్ చేస్తాం? అలా నారాయణ అండ్ అదర్స్ here. ఆ బోర్డ్స్ అది రమణరావు టాక్ టు the SC.
అరే
మీరు కూర్చోండి సార్ ఒక్కసారి.
మీరు జరిగితే నేను జరుగుతా కదా.
వర్క్స్ రివ్యూ ఇప్పుడే అధికారులతో చేయడం జరిగింది. ప్రత్యేకంగా మిషన్ భగీరథి, ఈ రోడ్స్ ఏదైతే ఉన్నదో కేతాన్పల్లిలో గద్దరాడు సైడ్ ప్రత్యేకంగా రోడ్స్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. మొన్న ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా వాగ్దానాలు ఇవ్వడం జరిగింది ఆ ప్రాంతంలో.
ఆపు. కొంచెం కెమెరా వెనక.
దాంతోపాటు ఆర్కేపురంలో శ్మశాన వాటిక కావాలి, మైనారిటీస్కి ఒకటి కబ్రస్థాన్, ఇంకా క్రిస్టియన్స్కి కూడా ఒక క్రెమటోరియము, ఇవన్నిటికీ కూడా ఒక 25 ఎకరాల భూమి సింగరేణికి కోరడం జరిగింది. నిధులు కేటాయించాలంటే భూమి ఉండాలి. ఈ భూమి సింగరేణి సంస్థ వారి మైనింగ్ ఏరియాస్లో లేని చోటు మాకిస్తే ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పి సిఎండికి ఉన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి వచ్చినప్పుడు మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. దాన్ని ఫాలో అప్ చేస్తున్నాము. త్వరలోనే సింగరేణి ఒక నిర్ణయం తీసుకుంటుంది. మైనింగ్ ఏరియాస్ ఎక్కడుందో నాన్ మైనింగ్ ఏరియాస్లో ఇవ్వటానికి వారు కూడా కన్సిడరేషన్ చేస్తున్నారు. నేను మండే నన్న ట్యూస్డే నన్న సిఎండితో కలిసి ప్రత్యేకంగా ఈ ఆర్కేపురంలో సింగరేణి భూమి ఇస్తేనే ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ భూమి లేదు, అంత సింగరేణి భూమి ఉంది. అందు గురించి సింగరేణి సంస్థ మనకు కోఆపరేట్ చేసే అవసరం ఉంది. దాంతోపాటు రోడ్స్లో విషయం కూడా ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము చాలా చోట్ల ఖాళీ కేవలం టెంకాయలు కొట్టేసి మేము అభివృద్ధి చేస్తున్నాము, నిధులు లేకున్నా కానీ టెంకాయలు కొట్టేసి పనులు చేస్తున్నామని చెప్పి వారు పబ్లిసిటీ చేసుకోవడం జరిగింది. నిన్న చెన్నూరు మున్సిపాలిటీలో కూడా అక్కడ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు రోడ్ల విషయం చాలా దారుణంగా ఉంది. అక్కడ కూడా సేమ్ అన్ని చోట్ల కూడా ఎలక్షన్లు వస్తున్నాయి, ఓట్లు కావాలని చెప్పి పేపర్ పైన శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అంటే ఈసారి ఈరోజు రివ్యూ మీటింగ్లో ప్రత్యేకంగా ఎన్ని నిధులు కావాలి, ఎక్కడ నిధులు పెడితే పనులు ప్రారంభమై తొందరగా పూర్తిగా అవుతాయి, మన ఆర్కేపురము, మన క్యాతనపల్లి మున్సిపాలిటీలో, ఇంకా మన గద్దెరాయుడులో, ఇంకా ఇక్కడ వార్డులలో ఏదైతే ఉందో ఆర్కేపురంలో అన్ని చోట్ల కూడా వారికి ఈ రోడ్స్ విషయమైనా కానీ, మిషన్ భగీరథ నీళ్ళ విషయమైనా కానీ, సైడ్ డ్రైన్స్ అయినా కానీ ఇవన్నిట్లో మొదలు కాన్సన్ట్రేట్ చేసి ప్రజలకు అంటే నీడ్ ఆఫ్ the hour ఇది ఉన్నది. ఈరోజు గురుకుల్ స్కూల్ కూడా విజిట్ చేయబోతున్నాము. అక్కడ ఏమైనా నిధులు అవసరం ఉన్నదా, ఆ సంస్థ కూడా మంచిగా నడవాలి, విద్య గురించి విద్యార్థులకు ఏం అవస్థలు ఉండొద్దు అని చెప్పి ఇప్పుడు గురుకుల్ కూడా విజిట్ చేయబోతున్నాము. ఏమైనా క్వశ్చన్లు అడిగితే.